నమస్కారం. పిలవగానే వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరికీ తెలుసు, గత 2-3 ఏళ్ళ కింద మీ అందరి సహకారంతో అక్రమంగా తరలిస్తున్నటువంటి మట్టిని మనం ఏ విధంగా అయితే అరికట్టినామో, అయితే ఈ మధ్యకాలంలో గత 2 రోజుల నుంచి నాకు ఈ మన పెద్దపల్లి మండలం కొత్తపల్లి సంబంధించి ఊర చెరువుకు సంబంధించి నాకు విపరీతమైనటువంటి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు మనం మట్టి మీద కొట్లాడినాం కాబట్టి వాళ్ళు ఫోన్ చేసి ఇప్పుడు అక్రమంగా మట్టి తరలిస్తున్నారు అన్నటువంటి సూచనలు మనకు చేస్తున్నారు. ప్లస్ ఏ విధంగా అక్రమంగా తరలిస్తున్నారని చెప్తున్నారు. అయితే అదే విషయము మీ దృష్టికి తీసుకొచ్చి దీనికి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, కలెక్టర్ గారు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, తర్వాత గ్రామకు సంబంధించినటువంటి గ్రామ సిబ్బంది ఎవరైతే సెక్రటరీ ఉన్నారో, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఎవరెవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము దయచేసి కోరుతున్నాం, అక్రమంగా జరుగుతున్నటువంటి దాన్ని మీరు అరికట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే కొన్ని మీకు దీనికి సంబంధించినటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా. అయితే దాదాపు ఒక 6 ఈ ఇటుక బట్టీలకు సంబంధించినటువంటి కంపెనీలకు 6 వాళ్ళకు అంతకుముందు ఏది మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు ఈ దీంట్లో వాళ్ళకు అనుమతి ఏది 2.5-3 ఏళ్ళ కింద తీసుకున్నారు. ఏది వాళ్ళు అప్లై చేసుకున్న దాంట్లో వాళ్ళకు ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఇచ్చిండ్రు. అయితే వాళ్ళు ఇష్టానుసారంగా మట్టి తీసి ఇష్టానుసారంగా ఆ మట్టిని తరలించడంతో అక్కడున్న గ్రామాలకు సంబంధించి అందరూ ఫోన్ చేస్తే నేనే స్వయంగా వెళ్ళి మీడియా మిత్రుల సహకారంతో దాన్ని బయటికి తీసుకొస్తే వాళ్లకు ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ మనకు దొరికిందో దాంట్లో ఇరిగేషన్ ఈఈ గారు వాళ్ళు ఇచ్చిన అనుమతులు అంటే ఎవరు ఏడీ మైన్స్ను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర తీసుకున్న అనుమతులకు ఇచ్చిన దానికంటే చాలా ఎక్కువ తీసుకున్నారు కాబట్టి ఆ లెక్క తేలే వరకు ఎటువంటి యాక్టివిటీ జరగొద్దనేది క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆపివేయడం జరిగింది. అయితే వాళ్లకు ఇచ్చినటువంటి ఈ 6 కంపెనీలకు ఇచ్చినటువంటి అనుమతులు ఎంత అంటే 70,216 మెట్రిక్ టన్నులు మాత్రమే.
అయితే అందులో వాళ్ళు ఇప్పటి వరకు అంటే ఏడీ మైన్స్ను తర్వాత ఇరిగేషన్ వాళ్ళు జాయింట్ సర్వే చేసిన దాన్ని బట్టి, తీసిన దాన్ని బట్టి వాళ్ళు ఎంత తీసిండ్రయ్యా అంటే 1,65,510 మెట్రిక్ టన్నులు తీసిండ్రు. 1,65,510 మెట్రిక్ టన్నులు తీసిండ్రు. అయితే ఎంత ఎక్సెస్ తీసిండ్రంటే 95,294 మెట్రిక్ టన్నులు ఎక్కువ తీసిండ్రు. అయితే ఈ లెక్కలు తీసిన తర్వాత జాయింట్గా ఏడీ మైన్స్ను ఇరిగేషన్ వాళ్ళు ప్రత్యేకంగా చెప్పింది ఏంటంటే, మేము ఇచ్చిన అనుమతుల కంటే మీరు ఎక్కువ తీసింది కాబట్టి లెక్కలు తేలే వరకు మీరు మొత్తం యాక్టివిటీ బంద్ చేయాలని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. మొన్నటి అంటే గత వారం రోజుల కింది వరకు కూడా బంద్ చేయడం జరిగింది, ముట్టలేదు. అయితే ఈ కొత్తపల్లి ఊరు చెరువుకు సంబంధించి ఒక కంపెనీ దగ్గర ఒక కంపెనీకి సంబంధించినటువంటి నోటీస్ ఏదైతే వీళ్ళు జాయింట్ సర్వే చేసి మీరు ఎక్సెస్ తీసింది కాబట్టి పెనాల్టీ కింద వాళ్ళకు ఇచ్చిన నోటీసు మన దగ్గర ఉంది. అది విఐపి బ్రిక్స్ అని చెప్పేసి దాని ప్రొపరేటరు ఎవరు అంటే అంబటి, ఒక నిమిషం నేను ఇప్పుడే చెప్తాను మీకు. అయితే ఆ విఐపి బ్రిక్స్ వాళ్లకు నోటీస్ ఇచ్చిండ్రు. అది దాంట్లో ఏమైందంటే అంబటి సతీష్ వారికి ఇచ్చిన దాంట్లో ఏమైందంటే ఇప్పుడు ఈ సర్వే చేసిన దాంట్లో ఈ 95,000 ఏదైతే 294 మెట్రిక్ టన్నుల ఎక్సెస్ ఉందో, ఏ ఒక్కొక్క కంపెనీకి ఇష్టము అంటే ప్రపోర్షనేట్గా ఇవ్వరాదు కాబట్టి దాన్ని మొత్తం ఈ 6 కంపెనీలకు డివైడ్ చేశాను ఈక్వల్గా. అది 15,000 ఎంత వచ్చిందంటే 15,000, ఒక సెకండ్ నీకు ఇప్పుడే చెప్తాను, 16,000, ఒక్క నిమిషం, 15,883 మెట్రిక్ టన్నులు వచ్చింది ఒక్కొక్క కంపెనీకి. అయితే ఈ విఐపి బ్రిక్స్ ఒక్కదానికి వాళ్ళు వేసినటువంటి పెనాల్టీ 10 టైమ్స్ అంటే ఇందులో ఇప్పుడు వివిధ పెనాల్టీలు దాంట్లో వేసిన దాంట్లో ఏంటంటే 38,56,392 రూపాయలు పెనాల్టీ వేసింది. అయితే వీళ్ళు ఎవరైతే ఈ 6 కంపెనీలు ఇంతకుముందు తీసిండ్రో ఎక్సెస్ చేసిండ్రో దానికి సంబంధించి ఈ డిపార్ట్మెంట్స్ ఏవైతే చెప్పినాయో వాళ్ళు వివిధ కోణాల నుంచి నోటీసులను ఏ విధంగా మనం అడ్రస్ చేసి డిపార్ట్మెంట్తో చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉంటే, ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పోలీస్ వ్యవస్థ కావచ్చు, మిగతా ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కానీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు.
గత 2 రోజుల కింద ఏడీ మైన్స్ గారు ఇదే కొత్తపల్లికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్రామ సిబ్బందికి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏంది అని అంటే, వాళ్ళు సరైన ఆధారాలు చూపెట్టకుండా వాళ్ళకి అనుమతులు లేవు కాబట్టి వాళ్ళు ఎవరు వచ్చి తీసుకున్నా కానీ మీరు ఆపండి, తాళపు చేలు తీసుకోండి, అది రేపు నేను తెల్లారి వచ్చి నేను పంచనామా చేసినాకనే దాన్ని వదిలిపెట్టాలి అన్నారు. అయితే ఇక్కడ ఏమైంది, గిరిదావరి ఎవరైతే ఆర్ఐ ఉన్నారో సో ఆయన ఏం చేసిండ్రు, ఈ గ్రామ సిబ్బంది ఒకరోజు రాత్రి తెల్లారంగా పట్టుకున్నారు. వాడు పట్టుకొని కీస్ కూడా తీసుకున్నారు. తీసుకున్న దాంట్లో ఏమైందంటే, ఈ గిరిదావరి ఎవరైతే ఎమ్మెల్యే అండదండలు పెట్టుకొని ఈ 6 కంపెనీలు కాక ఈ 6 కంపెనీలకు కాకుండా అనుమతులు లేకుండా కుప్పలు పక్కకు పోసుకొని దొంగతనంగా దీన్ని తరలించే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి ఆ గిరిదావరిని మేనేజ్ చేసిండా ఏం చేసిండా తెలియదు తప్పితే అదే కాన్ఫరెన్స్ కాల్లో ఉండి ఈ గ్రామ సిబ్బందికి ఏం చెప్పిండు, లేదు మీరు రేపు తెల్లారి వాళ్ళు తీసుకొచ్చి పలానా ఆఫీసర్కి మీకు చూపెడతారు కాగితాలు, మీరు ఇప్పుడు వదిలిపెట్టండి అని చెప్పేసి వాళ్ళని బలవంతం చేసిండా ఏం చేసిండా వదిలిపెట్టి. దానికి ఆడియో కూడా మీకు వినిపిస్తాను, నా దగ్గర ఆడియో కూడా ఉంది. ఒక్కసారి దయచేసి మీరు ఆడియో కూడా వినాలి.
ఎవరు మాట్లాడరు?
నేను ఇజ్రాయల్ సార్, కొత్తపల్లి నుండి, గ్రామ పంచాయతీ పని.
నేను గిరిధర్ సార్ని. ఇప్పుడు వాళ్ళు వర్క్ ఆపేసి ఇప్పుడు ఏం నడవదు, వాళ్ళు కూడా చెప్పారు వర్క్ నడవదని. ఆల్రెడీ ఇదివరకు మా వాళ్ళని మా సాయి అని పిల్లగాన్ని పంపించిన ఆపేసిండు, క్లోజ్ అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు ఏం నడపరు, మీరు వెళ్ళిపోండి, ఓకేనా? మీ సురేంద్ర సార్ కూడా అవసరం అయితేనే చెప్తా అని కూడా చెప్పిన.
మరి మా సురేందర్ సార్ ఫోన్ చేసి మమ్మల్ని ఒకసారి మాట్లాడండి.
సార్ నమస్తే,
నమస్తే
నేను సీను మాట్లాడతాను.
సీను.
అయితే మా సార్ ఏమన్నాడంటే, ఆడ బండి నడతానే మీరు పోయి పక్క పెట్టి ఆ లారీలో తీసుకుని అన్నారు అది తాళం చేతులు పట్టుకొని అన్నారు అది. అంటే మీ ముచ్చట చెప్పారు, గిరిజాలి ఆల్రెడీ తోలి పక్క పెట్టించిండట అని చెప్పిండు.
ఆల్రెడీ
అయితే ఇప్పుడు ఏమన్నాడంటే తాళాలన్నా తీసుకొని రాని లారీలన్నా పట్టుకొని రాని అని అంటేనే ఇది వాళ్ళ దాకా వెయిట్ చేస్తాను మేము.
అదేం లేదు, వాళ్ళు పక్కకు పెట్టుకున్న నడపమని చెప్పేసారు.
ఓకే
రేపు ఏదైనా ఉంటే వాళ్ళ పేపర్లు ఇట్లా పట్టుకొని వచ్చి సార్ కలుస్తా అన్నారు.
ఓకే,
ఇప్పుడైతే వాళ్ళు పక్కకే ఉన్నాయి, నడవది.
సరే మరి మా సార్కి చెప్తే మేము వెళ్ళిపోతాం.
మీ సార్కి చెప్తున్నా నేను, ఆల్రెడీ చెప్పినా, మీరు వెళ్ళిపోతుంది.
మా సార్ మరి చేస్తే వెళ్ళిపోతాం.
మీ సార్ ఇప్పుడు ఏదో మీ సార్ ఏమన్నా మళ్ళీ పంపించిందా?
అదే ఇప్పుడు మేము అప్పుడే వచ్చినాం, మాకు చెప్పాం కదా. అయితే మీరు చేయండి ఒక్క నిమిషం.
నేను ఫోన్ చేస్తాను.
విన్నారు కదా మీరు. అంటే అంతకుముందు మైన్స్ ఏడీ గారు వచ్చి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారి ఆధ్వర్యంలోనే ఈ సంభాషణ జరిగింది. ఏంది, వీళ్ళు వచ్చి తీస్తే, అనుమతులు లేకుండా తీస్తే మీరు దాన్ని పక్కకు పెట్టేయండి, తెల్లారి మేము వచ్చి పంచనామా చేసినాక దానికి ఇడవద్దని చెప్పి ఏడీ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిపోయిండ్రు. పోతే ఇది ఏం జరుగుతున్నది ఇప్పుడు? ఈ 6 కంపెనీలు వాళ్ళు ఈ ఆఫీసర్ల చుట్టూ తిరుగుతూ చేసుకుంటున్నారు. కానీ ఈ అనుమతులు లేవు. వాళ్ళ ముందు వండుకుంటూ వెనక నుంచి చేసే ఈ ఈ దొంగతనంగా తీసుకుపోయి ఆ కుప్పలు కూడా అనుమతి లేకుండా పక్కకు పోసుకున్నారు వీళ్ళు. నిన్న రాత్రి కూడా నడిచినాయి. మీకు ఇంకొన్ని ఫోటోలు కూడా చూపెడతా, రాసిన ఫోటోలు కూడా. సరే, అది ఇప్పుడు చీకట్లా తీసిన ఫోటోలు అవి నా దగ్గర ఉన్నాయి, లారీలు అవి గత నిన్న రాత్రి కూడా నడిచినాయి. అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఇదే పెద్దపల్లి జిల్లా రామగుండం కాన్స్టిట్యున్సీ అంతర్గాం మండలికి సంబంధించి మురుమూరు విలేజ్కి సంబంధించి ఈ విధంగానే ఉంటే, ఇదే కలెక్టర్ గారి ఆధీనంలో తర్వాత ఆర్డీఓ గారి సమక్షంలో వీళ్ళ వాళ్ళకి ఏం చేసిండ్రు ఇప్పుడు? ఎవరు ఏఎస్ఆర్ బ్రిక్స్కి వాళ్ళకి ఏం చేసిండ్రంటే వాళ్ళని పెనాల్టీ కట్టించుకొని వాళ్ళని తరలించుకోమని చెప్పారు. ఈ కుప్పలు పోసుకున్నాయి. ఇవన్నీ వీళ్ళు ఏం చెప్తున్నారు, మేము చెరువుల నుంచి తీసుకొచ్చుకున్నాం, కుప్పలు పోసుకున్నాం అంటున్నారు. కానీ దానికి కూడా అనుమతులు లేనిది తీయరాదు. దానికి కూడా ఎటువంటి అనుమతులు లేనిది, సరైన అనుమతులు లేకపోతే తీయరాదు. ఇప్పటికీ టైం అయిపోయింది. నాకున్న ఇన్ఫర్మేషన్ నేను మిగతా ఆఫీసర్లతో మాట్లాడిన దాన్ని బట్టి ఏడీ మైన్స్ కూడా అథారిటీ ఉంటుంది. ఏంటంటే దాన్ని వేలం వేయనీకి వేరే వాళ్ళు వచ్చి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మన అందరం చూస్తున్నాం మన ఆర్థిక పరిస్థితి ఎట్లుంది మన రాష్ట్రాన్ని. ఇదే ముఖ్యమంత్రి గారు కూడా ఇటువంటి దాంట్లో చెక్ పోస్టులు పెట్టి మరీ వసూలు చేయాలని చెప్పినటువంటి వ్యక్తి ఇదే కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు ఏ విధమైనటువంటి దోపిడీ చేస్తుండ్రు మనం ఇంతకుముందు కూడా చూసినాం. గత 2-3 ఏళ్ళ కింద కూడా అంతకుముందు మాజీ ఎమ్మెల్యే, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు కొట్లాడుకొని తొడలు కొట్టిండ్రు, అని తెల్లారి నాలుగే చీరుతా అన్నాడు, తడి బట్టలతోని మల్లన్న గుళ్ళే చూస్తా అని చెప్పిండ్రు. ఇవన్నీ జరిగినాయి, ఎటువంటి అక్రమాలు జరిగాయని చెప్పిండ్రు. మరి ఏం జరుగుతున్నది ఇప్పుడు అంటే దాదాపు 2 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఇప్పుడు పెనాల్టీ ఇప్పుడు వీళ్ళు కట్టాలి. ఏది ఈ 6గురు మాత్రమే. ఇప్పుడు ఎవరైతే తీసుకుపోతుండ్రో వాళ్ళకి ఈ కంపెనీ లేదు, ఏం లేదు, వాళ్ళు దాదాపు 1 కోటి రూపాయల చిల్లర విలువ చేసేటువంటి మట్టిని దోసుకుపోతున్నారు. ఆడ 5 కుప్పలు ఉన్నాయి.
అందులో వీళ్ళకి సంబంధించినవి కాకుండా వేరే పక్కకు పోసుకొని తీసుకుపోతున్నారు. అయితే నేనేమంటున్నానంటే, ఇప్పుడు నేను ఆర్డీఓ గారికి మాట్లాడినాను. ఆర్డీఓ గారికి మాట్లాడి ఇదే చెప్పినాను, మీ గిరిదావరి గారు కొంచెం అతి ఉత్సాహం చూపెట్టినండి, ఇట్లా చేస్తున్నారంటే, లేదండి అట్లా కాదు, అనుమతులు లేని తీసుకుపోవద్దు అన్నారు. అదే ఆర్డీఓ గారు నేను అడుగుతున్నాను, మరి నిన్న రాత్రి ఎట్లా పోయినాయండి? నేను మీ అందరికీ ప్రెస్ ముఖంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఆర్డీఓ గారు, నిన్న రాత్రి మళ్ళీ ఎట్లా నడిచినాయి అంటే మీది నిర్లక్ష్యం చేస్తుండ్రా, లేకపోతే మీరు ఎవరన్నా రాజకీయ నాయకులు ఒత్తిడికి లొంగి మీరు ఏమైనా చేస్తుండ్రా? అదే మీరు ఇచ్చినటువంటి ఇదే మురుమురుకి వాళ్ళతో పెనాల్టీ కట్టించుకొని మీరు అనుమతిస్తారు, మరి ఇక్కడ ఎందుకు పెనాల్టీ కట్టించుకుంటలేరు? ఇదెక్కడ న్యాయం? ఇదే జిల్లా కదా, ఇదే మీరే కదా ఆర్డీఓ, ఇదే కలెక్టర్ కదా, ఇదే జిల్లాకు సంబంధించింది కదా, మీరు ఎందుకు మరి ఈ విధంగా విపక్షం చూపెడుతున్నారు? మేమేమంటున్నామంటే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇదివరకు నేను దీని మీద ఫైట్ చేసినాను, ఇప్పుడు కూడా చేస్తాను. నేను ఇప్పుడు 95,000 చిల్లర మెట్రిక్ టన్నులు ఏదైతే ఉందో దానికి ఈ 6 కంపెనీలతోని మీరు ఏదైతే వాళ్ళకి కావాల్సిన పెనాల్టీ వేసిన తర్వాతనే తీయాలి. లేదు అంటే మీరు దాన్ని ఆక్షన్ చేయండి, అది ప్రభుత్వ ఆస్తి, దాన్ని మీరు ఆక్షన్ చేసి మీరు వచ్చిన దాన్ని మీరు సరైన పద్ధతిలో మీరు ఏ విధంగా చేస్తారో ఫాలో కండి. కలెక్టర్ని గారు కూడా నేను హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరే ఇచ్చిండ్రు, మీరే ఈ మురుమూరు సంబంధించి ఏది రామగుండం కాన్స్టిట్యున్సీకి తర్వాత అంతర్గాం మండలానికి సంబంధించినటువంటి దానికి మీ ఆఫీస్ ద్వారానే ఈ ఇన్స్ట్రక్షన్స్, ఇది పోయింది నోటీసు, ఇది సేమ్ ఇదే విధంగా ఇక్కడ జరిగేటట్టు చూడండి. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో, నేనైతే స్వయంగా నేను నిన్న కాల్ చేసి మీ సీసీ గారితో మాట్లాడినాను, చెప్పినాను డీటెయిల్స్. మీకు కావాలంటే నేను వచ్చి కూడా మీకు కలుస్తాను, ఈ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ అక్రమంగా ఈ రాజకీయ నాయకులు, ఈ దొంగ నాయకులు ఎవరైతే ఉన్నారో, అంతకుముందు దొంగ అంటే గజ దొంగ తయారైతేనే ఆయనకు బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు ఈయన ఇంకొచ్చి సంవత్సరంన్నర కూడా కాలేదు, ఈయన ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే వీళ్ళ పరిస్థితి ఏందో ఊర్లో అందరికీ తెలిసిపోయింది. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నాను, మీరు ఇటువంటి అలవాట్లు మానుకోండి. దయచేసి మేము కోరేది ఏంటంటే, మీరు న్యాయబద్ధంగా ప్రజలకు ఆ ఊరికి అన్యాయం చేయకండి. మీరు కట్టాల్సినటువంటి ట్యాక్సులు కట్టించి మీరు పెనాల్టీ ఏ విధమైతే ఉందో దాన్ని కట్టించిన తర్వాతనే దీన్ని తరలించాల్సిందిగా కోరుతున్నాను. మరి ఒక్కసారి నేను కలెక్టర్ గారికి స్పెషల్గా it's my humble request you sir, మీరు దీని మీద దృష్టి పెట్టండి. మీకు ఇంత మొత్తం ఇన్ఫర్మేషన్ ఉందా లేదో తెలియదు. నేను మళ్ళీ ఇరిగేషన్ ఈఈ గారికి, ఏడీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, తర్వాత గిరిదావరి గారు, మీరు దయచేసి మీరు అతి ఉత్సాహం చూపెట్టకండి. మీకు ఏమన్నా ఉంటే మీరు వాళ్ళతో మీరు ఏం చేస్తారో చేసుకోండి, కానీ ఈ ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో మాత్రం మీరు విధంగా జోక్యం చేసుకుంటే కఠినమైనటువంటి నిర్ణయాలు మా తరఫున ఉంటే మేము కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి మేము వెనకడుగు వేయం. కాబట్టి మీరు ఇదివరకు చూసిండ్రు మట్టి విషయంలో, ఇదివరకు చూసిండ్రు ఇసుక విషయంలో. ఇప్పుడు మిగతా వాళ్ళు నాయకులు ఎట్లుంటారో తెలియదు, కానీ నా విషయంలో మాత్రం ఈ ఈ ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్లు ఎవరెవరైతే చేస్తున్నారో దాని మీద వాళ్ళ ప్రజల తరఫున మాత్రం కొట్లాడడానికి మేము రెడీ ఉన్నాం. దాన్ని ఎంత దూరమైనా తీసుకుపోవడానికి మేము రెడీ ఉన్నామని చెప్తున్నాం.